ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. దేవా తండ్రి, రాత్రికాల సమయమంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. దయగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు ప్రభువా. దేవా తండ్రి, క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించే ఎటువంటి దేవాతని పరిశుద్ధుడ దేవాతని ఇబ్బందులు ఆటంకాలు లేకుండా ప్రభువ నెమ్మది కలిగి ఉండటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాము తండ్రి దేవా. యేసయ్యా తండ్రి దేవా, ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి, నీ కృపలో ఉంచండి ప్రభువ. యేసయ్యా, మేము చేస్తున్నటువంటి పనులన్నింటిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం దేవా. ఎటువంటి తప్పులు, ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఉండటానికి మీరే సహాయం చేయండి దేవా తండ్రి. వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆ పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభువ. దేవా తండ్రి, వారికి కావలసినటువంటి జ్ఞానమును అనుగ్రహించమని అడుగుతా ఉన్నాము ప్రభువ. కష్టపడి పనిచేస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. వారికి కావలసిన శారీరక శక్తిని దయచేయమని అడుగుతా ఉన్నాం. కనికరము గల దేవా, నీకు వందనాలు ప్రభువ. వ్యాపారం చేస్తున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి ప్రభువ. దేవాని స్తోత్రములు తండ్రి. వారిని అభివృద్ధి పరచండి, ఆర్థికంగా స్థిరపరచమని అడుగుతా ఉన్నాం. ఈ సమయంలో దేవా తండ్రి ప్రవేశ స్కూల్కి వెళ్తున్న పిల్లలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము ప్రభా. హై స్కూల్ దేవా తండ్రి, ఎలిమెంటరీ స్కూల్ పిల్లలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. నీకు వందనాలు తండ్రి. మంచి ఆలోచన, మంచి జ్ఞానము వారికి అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్య. వారి చదువులలో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. వారి ఆలోచనలకు కావలి ఉండమని అడుగుతా ఉన్నాం యేసయ్య. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభా. వారికి కావలసినటువంటి దేవాతని ప్రవేశ బుక్స్, వారికి కావలసినటువంటి ఫీజు మీరు సమకూర్చమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీ స్తోత్రములు దేవా. గొప్ప కనికరము కలిగిన దేవానికి వందనాలు తండ్రి దేవా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ స్తోత్రములు. స్కూల్ పిల్ల స్కూల్ పిల్లలందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి కావలసిన సమస్తాన్ని మీరు సమకూర్చమని అడుగుతా ఉన్నాం యేసయ్యా. నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో దేవాతని డిఎస్సి ఎగ్జామ్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం యేసయ్యా. నీవే సహాయం చేయండి. వారి ప్రయాణాల్లో క్షేమకరమైనటువంటి ప్రయాణాలు, మంచి ప్రయాణాలు వారికి అనుగ్రహించండి దేవా. వారు రాస్తున్నటువంటి ఎగ్జామ్లో మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. కనికరం గల దేవానికి వందనాలు ప్రభువ. దేవాని స్తోత్రములు. వారికి మీరే సహాయము చేయండి దేవాని స్తోత్రములు ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతా ప్రభువా నీ కృపలో ఉంచండి అయ్యా. నీ క్షేమమును, నీ భద్రతను అనుగ్రహించండి దేవాతని ప్రభు. నీ మాట చొప్పున జీవించే బాధ్యత దేవా మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసు. నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. క్షేమకరమైన ప్రయాణాలు అనుగ్రహించండి ప్రభువ. బిడ్డలకి మీరు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభు. వాహనాలకు భద్రతనిమ్మని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీ స్తోత్రములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకునే ప్రభువ, వారికి కావలసినటువంటి దీవెనలు, ఆశీర్వాదాలను వారికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.